హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో యాక్చువల్లీ అందరికీ డోలా సిల్క్ డోలా శారీస్ అనేది చాలా ఇష్టంగా ఉంటుంది. డోలాలో మనకు వచ్చేసరికి ఫుల్ వీడియో అంతా కూడా మనం డోలానే ఈ రోజైతే ప్లాన్ చేసామండి. డోలా పట్టు అండ్ మనకి డోలా కలంకారీ, డోలా మనకి పోచంపల్లి, అలాలో మనకి అన్ని కూడా డోలా శారీస్లో ఎక్స్క్లూజివ్ కలెక్షన్ విత్ మనకి వచ్చేసరికి అన్ని కూడా offer prices and set wise ఎంత పడుతుంది, సింగిల్ ఎంత పడుతుంది క్లియర్గా చెప్పడం జరిగింది. అండ్ గుంటూరు సాయి టెక్స్టైల్స్ నుంచి మనం వీడియో అయితే వాచ్ చేస్తున్నాము. అండ్ షాప్ నెంబర్ 107 మనకి బి బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. వీరికే భాను ప్రణతి సిల్క్స్ షాప్ కూడా ఉంటుంది. సో కలెక్షన్ మాత్రం ఫుల్ అయితే ఉంది. టాప్స్ దగ్గర నుంచి శారీస్ వరకు వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ వీడియోలో ఏ కలెక్షన్ మీరు చూసినా ఆ కలెక్షన్లో సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుందన్నమాట. మొత్తం కూడా డోలా ఎక్స్క్లూజివ్ మన కలెక్షన్ వచ్చేసరికి సాయి టెక్స్టైల్స్ నుంచి అండ్ ప్యూర్ డోలా అయితే మనం చూపిస్తున్నామండి. ప్యూర్ ఈ రోజు అంతా కూడా ఎక్స్క్లూజివ్ వీడియో స్టార్టింగ్ నుంచి video end of the part వరకు మనకి డోలా కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ డోలాలో కూడా మనకి వచ్చేసరికి చూడండి, అన్ని కూడా మనకి ప్యూర్ పట్టు బార్డర్లు వస్తాయి. మనకి థ్రెడ్డింగ్ ఆప్షన్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది. మనకి ప్యాకింగ్ కూడా చాలా డిఫరెంట్ గా అయితే వస్తుంది. ఇది ప్యాకింగ్ కూడా మీకైతే ఒక లుక్ వేపిస్తాను. ఇలా మనకి ఇలా వస్తుంది అనమాట. ఇదంతా కూడా బ్రాండెడ్ లో, కస్తూరి బ్రాండెడ్ లో. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. వీళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి కూడా రిమార్క్ అనేది తక్కువ ఉంటుంది. అండ్ మీ దగ్గర తీసుకునే రెగ్యులర్ కస్టమర్స్ కూడా మీరు తీసుకెళ్లిన కస్టమర్ అంటే ఈ కలెక్షన్ ని ఇష్టపడతారు. అండ్ మీకు వచ్చేసరికి కస్టమర్ అంటే కలెక్షన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇందులో మనకి 7 కలర్ చార్ట్, 7 కలర్ చార్ట్ వచ్చేసరికి మనకి ఐస్ బ్లూ విత్ మనకి పింక్ షేడ్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి పిస్తా గ్రీన్ కేమో ఎల్లో కలర్, అలానే మనకి మెంతి కలర్ కేమో కలర్స్ వచ్చేసరికి మనకి పింక్ విత్ గ్రీన్ అండి. సో తర్వాత sea green and orange colour చాలా బాగుంది. అలానే మనకి లెవెండర్కి వచ్చేసరికి ఏమో పీకాక్ గ్రీన్ అండ్ డార్క్ బ్రింజాల్కి వచ్చేసరికి ఏమో pink. One of the sari అనేది చూద్దాము. ఇది మనకి ప్రైస్ ఎలా పడుతుందండి?
ఇది 1400 అమ్మింది.
ప్రైస్
ఇవి 700కి.
700కి ఇస్తున్నాము.
సింగిల్ శారీ అయితేనేమో 650.
ఓకే.
సెట్ సెట్ తీసుకుంటేనేమో 600.
సో ఇవి వచ్చేసరికి యాక్చువల్లీ 700 మనము బిల్ అనమాట, అంటే ఒక్కొక్క శారీ ప్రైజు. కానీ మనం ఏంటంటే ఇప్పుడు ఒక ఆఫర్లో ఇస్తున్నాం కాబట్టి మనం వచ్చేసరికి సెట్ వైజ్ తీసుకుంటే, అంటే ఇప్పుడు ఈ 7 శారీస్ మీరు కనుక బై చేస్తే 6 ఇంటూ 7 ఇంటూ 600 అంతే కదా. సో మనకు వచ్చేసరికి ఏంటంటే మామూలు రేటు కన్నా ఈ రోజు డోలా స్పెషల్ కాబట్టి 100 రూపీస్ తగ్గించారు. సో 7 శారీస్ ఇంటూ 600 అండి. మనకి ప్యూర్ క్వాలిటీ అయితే వస్తుంది, గమనించండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎవరైనా ఒకవేళ సింగిల్ శారీ కావాలి అంటే మాత్రం 700 అనుకునేరు, వాళ్ళకు కూడా ఆఫర్ అయితే నడుస్తుంది. మనకు వచ్చేసరికి 650కి ఇస్తున్నారు. సో పళ్ళు చూపిద్దాము. ఓకే, పళ్ళు వెరీ నైస్. మెటీరియల్ మాత్రం చాలా బాగుందండి. బయట మనం చూసే డోలా అయితే కాదు ఇది. ఇది కంప్లీట్ గా మనకి ప్యూర్ అనమాట. ఇది వచ్చేసరికి ఇదిగోండి మనకి వచ్చేసరికి పళ్ళు అండి. బ్లౌజ్కి వచ్చేసరికి హ్యాండ్స్ బార్డర్. ఇదంతా కూడా పెన్సిల్ ఆర్ట్ డిజైన్ వచ్చింది. కలర్ అయితే సూపర్ గా ఉంది. ఆల్ కలర్స్ ఓపెన్ చేస్తే ఇలానే ఉంటుందండి పక్కా. మీకు ఇప్పుడు గ్రీన్ కాబట్టి మనకు వచ్చేసరికి గ్రీన్ పళ్ళు అండ్ బ్లౌజ్ చూపించారు. సేమ్ అలానే అనమాట. మస్టర్డ్ కి మస్టర్డ్. ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే మళ్ళీ ఇంకోసారి అయితే ప్రైస్ చెప్తున్నాము. హోల్సేల్ ప్రైస్ 600 రూపాయలండి. 600 ఇంటూ ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది కూడా షేర్ చేస్తాము.
దాంట్లోనే ఇంకో డిజైన్స్.
600 ఇంటూ 7. ఎవరికైనా సింగిల్ కావాలంటే కూడా వారికి బెనిఫిట్ అయితే ఉంటుంది అనమాట. 650 రూపీస్ పడుతుంది, షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. ఇందులోనే వన్ మోర్ డిజైన్ ఉంది, అది కూడా అయితే ఒక లుక్ అయితే వేసేద్దాము. అది కూడా మనకి డోలాలోనే ఈరోజు ఎక్స్క్లూజివ్ వీడియో అంతా ఉంటుందన్నమాట. సో వచ్చేసరికి ఏంటంటే గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సాయి టెక్స్టైల్స్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 107 బి బ్లాక్ లో ఉంటుంది. ఇది వన్ మోర్ డిజైన్ డోలాలో. సో చూడండి, అసలు బయట మనం అయితే గమనించము, ఎందుకంటే ఇలాంటి డిజైన్స్ బయట ఉండమన్ అంటే ఇలాంటివి ఉండవు కూడా ఉండవు అనమాట. ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాము. సో చూస్తున్నారు కదా, ఈ బార్డర్ వచ్చేసరికి బెంటెక్స్ బార్డర్ వచ్చి మధ్యలో గ్యాప్ లో మనకి వీవింగ్ వచ్చింది. సో ఇది చూడండి, ఇది మనకి వచ్చేసరికి వీవింగ్ వచ్చింది అనమాట. ఇది మనకి సారీ అనేది వన్ ఆఫ్ the అయితే ఓపెన్ అయితే చేస్తారు. గ్రే రెడ్ కలరు, అలానే మనకి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి రామా గ్రీను, అలానే మనకి ash with red. Next one వచ్చేసరికి ఇది మనకి చీకు కలర్ కి అంటే గ్రీన్ షేడ్ కి పింక్ వచ్చింది. అండ్ బ్లూ కలర్ కి పింక్, అలానే మనకి డార్క్ లెవెండర్ కి బ్లూ కలరు, అలానే మనకి బ్లూకి వచ్చేసరికి పింక్ షేడ్, అండ్ మనకి పీచ్ కలర్ కి వచ్చేసరికి గ్రీన్ అండి. సో ఈ డిజైన్స్ లో కూడా వన్ ఆఫ్ the pattern అనేది మనం ఓపెన్ పిక్ అయితే చూద్దాము. సో ఇది కూడా ఒకటి ఓపెన్ చేయరా. ఇవి ఎలా పడుతుంది అసలు యాక్చువల్లీ, ఎంత ప్రైస్, మనం ఎంతకి ఇస్తున్నాం, సెట్ ఎంత, సింగిల్ ఎంత?
సేమ్ అంతే.
సేమ్ అంతే. మామూలుగా యాక్చువల్లీ అయితే ఇవన్నీ కూడా మనకి షోరూమ్స్ లో 1400 అలా అయితే ఉంటాయి అనమాట. యాక్చువల్లీ 700కి సేల్ చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఎక్స్క్లూజివ్ మనకి వీడియోలో ఆఫర్ కింద మనకు వచ్చేసరికి ఏంటంటే ఇప్పుడు 8 ఉన్నాయి కాబట్టి 8 ఇంటూ 6, 8 శారీస్ ఉంటే మనకి 600 రూపాయలండి. గమనించండి, ఇలా సెట్ వైజ్ తీసుకుంటే మీకు వచ్చేసరికి ఇస్తున్న ప్రైస్ అనమాట. మంచి ప్రాఫిట్ కి సేల్ చేసుకోవచ్చు. 850 కల్లా మీరైతే ఇళ్ళ దగ్గర సేల్ చేసుకోవచ్చండి. కానీ ఇప్పుడు సింగిల్ తీసుకునే వాళ్ళకి వచ్చేసరికి 650 రూపాయలు.
50 రూపాయలు.
ఇది పళ్ళున, పళ్ళు ఒకసారి చూపిద్దాం. మ్యాంగో బుట్ట వచ్చింది పళ్ళు మీద. Very nice. Blouse
Red colour.
చాలా బాగుంది. సో ఎవరైతే మిస్ అవ్వద్దండి. ఇంకొక డిజైనా డోలాలో ఇన్ని రకాలు చూడండి. ఇది సారీ అంతా కూడా మనకి లైన్ వచ్చినట్టుంది. ఓకే, సారీ మొత్తం మనకి లైన్ వచ్చింది. కింద మనకి పట్టు ప్యూర్ బార్డర్ మధ్యలో మనకి ఇలా బ్లాక్ అంటే హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ అయితే వచ్చినాయి అనమాట. కలర్స్ ఎన్ని ఉన్నాయి ఇవి?
8 కలర్.
ఇవి కూడా 8 కలర్ చార్ట్. Very nice. ఇది వచ్చేసరికి మనకి పీచ్ కలర్ కి మెరూన్ రెడ్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి మనకి సీ బ్లూ అండి. సీ బ్లూ కలర్ కి వచ్చేసరికి మనకి కలర్ ఏమో నెమలి పింఛం గ్రీను. ఇది గ్రే కలర్ కి వచ్చేసరికి బ్లాక్ కలరు. ఇది వచ్చేసరికి మనకి చీకు కలర్ స్పెషల్. చీకు కలర్ కి వచ్చేసరికి సపోటా షేడ్ వచ్చింది. సో ఇది టర్న్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి లైట్ బ్రింజాల్కి వైన్ కలర్ కాంబినేషన్ అండి. సో టర్న్ అప్ చేద్దాం. తర్వాత వచ్చేసరికి మనకి పిస్తా గ్రీన్ షేడ్ కి బాటిల్ గ్రీను. అండ్ ఇది కూడా మనము ఒకసారి అనేది ఓపెన్ పిక్ అయితే చేసి చూపిద్దాము. గ్రే బ్లాక్ చేద్దాము. ఇవి మొత్తం ఓవరాల్ ఎన్ని కలర్స్ ఉన్నాయి? 1 2 3 4 5 6, 6 colour chart.
ఇది కూడా లైట్ వెయిట్, చాలా బాగుంది. అండ్ మనకి బిగ్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ మనకి పట్టు ప్యూర్ బార్డర్, ఇదంతా కూడా ప్యూర్ డోలా. సారీ మీదంతా కూడా బ్యాక్గ్రౌండ్ మనకి ఇలా డిజిటల్ వచ్చేసి పైన కూడా ఇలా మనకి పట్టు జెరీ లైన్స్ అయితే వచ్చినాయండి పై వరకు కూడా. Very nice. So ఒకసారి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఒక లుక్ వేసేద్దాము. మెటీరియల్ అయితే ఎంత అంటే ఎట్లా ఉంటుందంటే మీరు వేసుకున్నా కూడా చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇదంతా కూడా మీకు పళ్ళు అండి. బ్లౌజ్ కూడా చూడండి, అసలు మనం బయట చూసే డోలాలకి ఈ డోలాకి అసలు ఎక్కడా కంపారబుల్ లేదనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. ఇవి ప్రైస్ ఎలా పడతాయండి?
Same cost.
Same cost. అంటే మనకి వచ్చేసరికి యాక్చువల్లీ ఇవైతే మామూలుగా 700 రూపీస్కి మనకి షాప్లో పర్చేజింగ్ అయితే పెట్టారు. కానీ ఇప్పుడు ఆఫర్ సేల్ అనేది డోలాలో మనం ఇస్తున్నాం కాబట్టి ఎవరైనా బల్క్గా తీసుకుంటే ఈ 6 ఇంటూ మనకి వచ్చేసరికి 600 రూపీస్. అప్పుడైతే మీకు సెట్ వైజ్ ప్రైస్ అవుతుంది. ఎవరికైనా సింగిల్ కావాలి అంటే మాత్రం మీకు వచ్చేసరికి 650 రూపాయలు పడుతుంది. షిప్పింగ్ అనేది మీరు సెట్ తీసుకున్నా సింగిల్ తీసుకున్నా అడిషనల్ గా ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి డోలాలోనే కదా. సో ఇది కూడా మనకి వచ్చేసరికి సేమ్ ప్రైస్ అండ్ మనకి డోలాలో చూపిస్తున్నాం అనమాట. సో చూస్తున్నారు కదా, మనకి వచ్చేసరికి డోలాలో ఎక్స్క్లూజివ్ కలెక్షన్. అండ్ ఇది కూడా మనకి కస్తూరి బ్రాండెడ్ లో మనకి బోర్డర్ వచ్చేసరికి బెంటెక్స్ మనకి బోర్డర్ అయితే వచ్చిందనమాట. సో బోర్డర్ మీద మనకి పైన ఒక బుటాలైన, కింద ఒక బుటాలైన, మధ్యలో అంతా కూడా మనకి ప్లెయిన్ వచ్చింది. సో నెక్స్ట్ సారీ మీదంతా కూడా ఇలా డిజిటల్ వచ్చి లైన్స్ అయితే వచ్చినాయి. ఇందులో ఎన్ని కలర్స్ మొత్తం?
6 colours.
6 colours. And మనకి గ్రీన్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి coffee colour combination and blue with మనకి వచ్చేసరికి royal blue colour, Lux green and royal blue colour and చిలక పచ్చ విత్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి లెవెండర్ కి నావీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి యాష్ కి వచ్చేసరికి సపోటా షేడ్, అలానే ఆరెంజ్ కలర్ కి వచ్చేసరికి రెడ్ అనమాట. వన్ ఆఫ్ the colour చూద్దామా, డిజైన్, పళ్ళు, బ్లౌజ్. సో ఇవి వచ్చేసరికి మనకి కంప్లీట్ హై అనమాట. సో డిజైన్ ఎలా ఉందనేది మీకు ఒకసారి నేను క్యాట్లాగ్ పిక్ అయితే చూపిస్తాను, ఎవరు మిస్ అవ్వద్దండి. మెటీరియల్ అయితే హైగా ఉంది. అండ్ మనం పళ్ళులో అయితే వాచ్ చేద్దాము. పళ్ళు అనేది రన్నింగ్ వచ్చింది కంప్లీట్ గా. అంటే రన్నింగ్ అంటే ఇక్కడ డిజైన్ అయితే ఉంది, గమనించండి. ఈ సెల్ఫ్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ బ్లౌజ్ పక్కా ఇప్పుడు ఇది ఉందనుకోండి, లెవెండర్ ఉందనుకోండి, పక్కా మనకి ఈ నావీ బ్లూనే మనకి బ్లౌజ్ వచ్చి బ్లౌజ్ మీద లైన్స్ అయితే వస్తాయి అనమాట. సేమ్ ఇవి కూడా అంతేనండి. మీరు 6 తీసుకుంటే సెట్ వైజ్ ఇచ్చే ప్రైస్ 600 ఇంటూ 6 అనమాట. లేదు సింగిల్ తీసుకుంటే 650 రూపీస్ అయితే పడుతుంది. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ డోలాలో మరొక ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్ అండి. ఇదంతా కూడా మనకి ప్యూర్ మ్యాంగో బుటాస్తో మనకి పట్టు బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ మనకి ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్, ఇదంతా కూడా బుటా స్టైల్లో చిన్న బుటాలు అయితే మనకి వచ్చరికి అంతా కూడా మనకి ఫోటో ప్రింట్ స్టైల్లో మనకంతా కూడా ఫ్లవర్ డిజిటల్ అనమాట. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. బొటిల్ గ్రీన్ అండ్ మనకి వచ్చరికి నిండు పింక్ అండి. అలానే మనకి yellow with green colour combination, అలానే రాయల్ బ్లూ కలర్ కి వచ్చేసరికి మనకి పింక్ కలర్. మెటీరియల్ అయితే చాలా మెత్తగా చాలా సాఫ్ట్ గా అయితే ఉంది. నెక్స్ట్ సంపంగికి వచ్చేసరికి మనకి బ్లూ కలరు, అలానే నెమలి పింఛం బ్లూకి వచ్చేసరికి చాలా డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి పింక్ కి గ్రీన్, అలానే మనకి రామా గ్రీన్ కి navy blue and violet colour కూడా గ్రీన్ కలర్ అనమాట. ఓవరాల్ గా 8 colour chart, smooth and smooth and shine అండి. మెటీరియల్ మాత్రం చాలా బాగుంది. పళ్ళు బ్లౌజ్ అనేది మనం ఒకసారి లిటిల్ బిట్ అయితే ఓపెన్ పిక్ అయితే చూద్దాం. డోలాలో ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అనమాట.
సో పళ్ళు చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ అనేది పక్కా కాంట్రాస్ట్ వచ్చిందనమాట. సో ఒకటి అనేది మనం లిటిల్ బిట్ ఓపెన్ పిక్ అయితే చేసి చూద్దాము. ఇవి మనకి ప్రైస్ కూడా కొద్దిగా అంటే మారుతుంది. ప్రైస్ అదేనా మారిద్దా?
మారిద్ది.
ఇది మారుతుంది. ఇది పళ్ళునే తెలిసిపోతుంది, ఎక్స్క్లూజివ్గా ఉంది బాగా. ఓకే,
550.
పళ్ళునా? Okay right. Blouse వచ్చేసరికి ప్లెయిన్ రెడ్ వచ్చింది, సెల్ఫ్ బార్డర్ కలర్ వచ్చింది.
సెల్ఫ్ వస్తుంది.
Okay right. ఇవి ఎలా పడతాయండి?
ఇది 1200ది. ఇలా సెట్ సెట్ తీసుకుంటే 550కి.
550కి ఇస్తున్నాము. అంటే 12 ఇంటూ 550యా?
సింగిల్ కావాలంటే 600.
సో సెట్ ప్రైస్ మీరు తీసుకోవాలంటే మీకు వచ్చేసరికి 550 ఇంటూ 500, 500 into 8 colours.
500,
Okay, single అయితే మనకు వచ్చేసరికి 550 రూపీస్ పడుతుంది.
550.
సో ఒకసారి మళ్ళీ ఇంకోసారి క్లారిటీ ఇద్దామండి. ఓవరాల్గా ఈ సెట్కి వచ్చేసరికి 8 రంగులు వచ్చినాయి. 8 తీసుకోవాలనుకునే వాళ్ళకి ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ సింగిల్ సారీ 500 రూపాయలు పడుతుంది. 500 రూపాయలు 8. మళ్ళీ సగం సెట్ ఇవ్వమని అలా అయితే అడగకండి. సగం సెట్ కావాలంటే తీసుకోండి. సగం సెట్ అయినా 550కి పడుతుంది. 550 ఇంటూ 4 పడుతుంది. అండ్ ఒక పీస్ కావాలన్నా సగం సెట్ అయితే ఒకసారి షాప్ వాళ్ళని అయితే మీరు సంప్రదించండి.
షాపు వాళ్ళని సంప్రదించమని
సేమ్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. సింగిల్ వచ్చేసరికి మనకి 550, 550కి కూడా ఇస్తాము, గమనించండి. నెక్స్ట్ డిజైన్స్లోకి వెళ్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ ఇది కూడా మనకి డోలాలోనే అండ్ ఎక్స్క్లూజివ్ అనమాట. డోలాలో మనకి వచ్చేసరికి చూడండి చిన్న బెంటెక్స్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ పైన ఇది మనకి వచ్చేసరికి అంటే గోల్డ్ ఫినిషింగ్ కాదు, సిల్వర్ యాంటిక్ లాగా చాలా మంచి షేడెడ్, చాలా రేడియం లాగా చాలా బాగుందండి. ఈ బుట్టా గ్లేజింగ్ కూడా చాలా డిఫరెంట్ గా అయితే ఉంది, గమనించండి. ఈ రోజు వీడియో అయితే సాయి టెక్స్టైల్స్ నుంచి వాచ్ చేస్తున్నారు. Guntur Vaishnavi wholesale cloth market, B block, shop number 107 అండి. సింగిల్ సారీ నుంచి సెట్ వైజ్ ఎన్ని కావాలన్నా కూడా ఇస్తామన్నమాట. నెమలి పింఛం బ్లూ కలరు చాలా బాగుంది ఈ కలర్ అయితే మాత్రం రియల్లీ. అండ్ సారీ డిజైన్ అంతా ఇలా కంప్లీట్ వాషబుల్ అండి. Next one green colour and తర్వాత వచ్చేసరికి నావీ బ్లూ కలరు అండ్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్, నెక్స్ట్ బ్లాక్ అండి. తర్వాత వచ్చేసరికి నిండు వంకాయ కలర్. ఓవరాల్ గా 6 కలర్ చార్ట్ అయితే వచ్చింది. సో రెడ్ తీద్దాము, లెవెండర్ తీద్దాము. సో ఒక సారీ అనేది మనం ఓపెన్ పిక్ చూస్తున్నాం అనమాట.
ఎందుకంటే బ్లాక్
మెటీరియల్ అయితే మాత్రం చాలా బాగుంది.
పోచంపల్లి డిజైన్ ముందు నాకు తీసుకోండి.
పళ్ళు ఓకే. సో బ్లౌజ్ ఇదేనా?
Plain
Okay, plain. Wow, nice. So ఎంత పడుతుందండి price?
Same cost.
Same cost అంటే 500కి వస్తుంది.
600ది 500కి వస్తుంది. సెట్ వైజ్ అయితే 500, సింగిల్ అయితే 550.
550. సో 6 ఉన్నాయి కాబట్టి 6 ఇంటూ 500. నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
అండి. ఇది కూడా డోలానేనా? కస్తూరిలో మనకి వచ్చరికి డోలా అనమాట. ఇవి కూడా మనకి ఆరు రంగులు. ఇది మనకి పోచంపల్లి కత్తి స్పెషల్. అన్నిటికీ కూడా మనకి రెడ్ కలర్ బార్డర్స్ అనమాట. సో మనకి సారీ కలర్స్ వచ్చేసరికి సారీ మీద అంతా కూడా డిజైన్ అయితే ఉంది, మీరు గమనించండి. గ్రే కలర్, అలానే మనకి స్కై షేడ్, అలానే మనకి వచ్చరికి పీచ్ పీచ్ కలరు, అలానే నెక్స్ట్ వచ్చరికి యాష్, అలానే మనకి వచ్చరికి పప్పాయ కలరు, అండ్ మనకి వచ్చరికి Lux green. And one of the saree అనేది ఓపెన్ పిక్ అయితే చూద్దాము. అంతలోకి మీరు పిక్ అనేది వాచ్ చేయండి. ఇది కూడా లైట్ వెయిట్ డోలా అనమాట. So open pick, complete light weight, washable. So Guntur Vaishnavi wholesale cloth market, మన సాయి టెక్స్టైల్స్ అండి, షాప్ నెంబర్ 107. సో చూసారు కదా. ఓకే, ఇది వచ్చరికి మనకి పళ్ళు, ఇది వచ్చరికి మనకి బ్లౌజు. వెరీ నైస్, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. సారీ కూడా ఒక లుక్ వేసేసేయండి. సో ఇవి ఎంత పడతాయండి ప్రైజెస్?
సేమ్.
సెట్ వైజ్ ఎలా, లేకపోతే సింగిల్ ఏంటి? అంటే సింగిల్ అంటే 550యా?
అవును.
సెట్ వైజ్ వచ్చేసరికి ఇప్పుడు ఆరు కలర్స్ ఉన్నాయి కాబట్టి ఆరు సారీస్ ఇంటూ 500 రూపాయలు సెట్ వైజ్ ప్రైస్ అనమాట.
500.
ఎవరికైనా సగం సెట్లు అలా కావాలంటే షాప్ వాళ్ళకి మన నెంబర్ అనేది ఇస్తాం కాబట్టి కాంటాక్ట్ అవ్వండి, మీకు వేరే ప్రైస్ అనేది చెప్తారనమాట. సో నెక్స్ట్ డిజైన్ లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఇది కూడా మనకి కస్తూరి బ్రాండెడ్ లో వసుధ. మనకి వచ్చేసరికి చూడండి ఎంత బాగుందో సారీ అయితే. ఇదంతా కూడా మనకి ప్యూర్ జరీ బార్డర్ వస్తుంది. ఎక్కడ మీకు ఫాయిల్ లేకుండా డోలా అనేది చాలా ఎక్స్క్లూజివ్ గా ఉందన్నమాట. అండ్ మనకి ఎక్స్క్లూజివ్ మెటీరియల్, కొత్త కొత్త లేటెస్ట్ డిజైన్స్ అండి. సారీ మొత్తం మనకి వచ్చేసరికి మంచి మంచి డిజిటల్ పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. మంచి నిండు మస్టర్డ్ కలరు, అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే లెవెండరు, అలానే మనకి వచ్చేసరికి గ్రే కలరు, అలానే మనకి వచ్చేసరికి పీచ్ కలర్ అండి, బచ్చల పండు షేడ్ అనమాట. గ్రీను అండ్ ఎల్లో, బ్లూ, అలానే మనకి వచ్చేసరికి నిండు బ్రింజాల్ కలరు. అండ్ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ 1 or 2 single sets ఏనండి. మళ్ళీ మళ్ళీ వీటిలోనే ఎక్కువ కలెక్షన్ ఉంటుందని మాత్రం అనుకోవద్దు. లిమిటెడ్ స్టాక్, లిమిటెడ్ డిజైన్స్ అనమాట. వన్ ఆఫ్ the అనేది మనం అయితే ఓపెన్ పిక్ అయితే చూద్దాం. సపోటా మీద నిండు బచ్చల పండు and orange colour combination and 107 shop number. ఇవి కూడా అంతే అండి. సింగిల్ వచ్చేసరికి ఎవరికైనా కావాలి అంటే మీకు సింగిల్ సారీ ప్రైస్ అనేది 550 రూపాయలు పడుతుంది. సెట్ వైజ్ తీసుకోవాలంటే 8 ఇంటూ మీకు వచ్చేసరికి 500 అనమాట. కేవలం 500కే ఇస్తున్నాం, గమనించండి. బయట మీరు కంపేర్ చేస్తే ఇటువంటి డోలా సారీస్ అనేది మనం అసలు మన వీడియోలో ఇంకా ఇప్పటివరకు అయితే షేర్ చేయలేదు. ఇదంతా కూడా బాతిక్ స్టైల్లో మనకి అనేది పళ్ళు వచ్చిందనమాట. ఇదంతా కూడా మనకి ఫోటో ప్రింట్ స్టైల్లో బ్లౌజ్ అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి ఇలా border. Nice, very very nice అండి. శారీ డిజైన్ చాలా బాగుంది. జస్ట్ 500 రూపీస్, షిప్పింగ్ అనేది ఎడిషనల్ అనమాట. ఇది కూడా డోలాలోనేగా బాగుంది డిజైన్. ఇలా మనకి చిన్న ఇలా సెల్ఫ్ లైన్స్ లాగా చిన్న చిన్నవండి. వాటి మీద మళ్ళీ మనకి కాంట్రాస్ట్ కలర్ లో ఇలా డిజిటల్స్ అనమాట. సో మళ్ళీ కింద మనకి పట్టు జరీ ప్యూర్ బార్డర్. ఇది కూడా మనకి ఒకసారి యాంటిక్ ఫినిషింగ్ లో రేషం బార్డర్ అయితే వచ్చింది. కలర్స్ సూపర్ ఉన్నాయండి. మనకి ఆరెంజ్ అంటే మనకి మెరూను, అలానే ఎల్లో విత్ మనకి dark snuff shade, royal blue colour కి రత్నావళి షేడ్, ఎల్లో పింక్, అలానే మనకి వచ్చరికి సపోటా చీకు కలర్ కి మెరూన్ రెడ్, అండ్ చిలకపచ్చ కలర్ కి బాటిల్ గ్రీన్, అండ్ గ్రే కలర్ కి కాఫీ కలర్.
సో ఒక కలర్ అనేది మనం ఓపెన్ చేసి చూద్దాము. And light weight, fancy and washable అనమాట. ఎవరు మిస్ అవ్వద్దండి. సో ప్యాకింగ్ చూడండి ఎంత బాగా ఇచ్చేసారో. డిజిటల్ అనేది కూడా ఇలా ఫ్లవర్స్ గమనించండి. సో సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు, అది కూడా గమనించండి. ఫస్ట్ నుంచి చెప్తున్నాం, అది కూడా సింగిల్ శారీ కూడా రీజనబుల్ ప్రైస్, కానీ లిమిటెడ్ స్టాక్ అయితే ఉందన్నమాట. శారీ ఓపెన్ అంతా మీకైతే ఇలా ఉంటుంది. కంప్లీట్ పళ్ళులు బ్లౌజులు మీకు పక్కా కాంట్రాస్ట్లు అయితే వచ్చినాయండి. రియల్లీ నైస్. చూడండి ఎంత బాగుంది. ఇదంతా కూడా మీకు పళ్ళు. ఓకే, బ్లౌజా చాలా బాగుంది. వెరీ నైస్ శారీ డిజైన్, మెత్తగా ఉన్నాయండి. కాటన్ శారీస్ కూడా సరిపోవు అనమాట, అంత హెవీ క్వాలిటీ అయితే ఉంది. అండ్ వైష్ణవి కాంప్లెక్స్ లోని 107 అండి షాప్ నెంబర్ వచ్చేసరికి. And Sai textiles. And set wise ఒక రేట్ చెప్తున్నాము, సింగిల్స్ ఒక రేట్ చెప్తున్నాము. ఇవన్నీ కూడా డోలా ఆఫర్స్ ఇచ్చే ప్రైజెస్ అనమాట, మిస్ అవ్వద్దండి. ఇందులో ఓవరాల్ గా 7 కలర్స్ ఉన్నాయి. 7 కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి.
డోలాలోని
డోలాలోనే మరొకటండి. ఇదంతా కూడా సెల్ఫ్ ఫ్లవర్ వీవింగ్. ఇదంతా కూడా మనకి అంటే థ్రెడ్ వీవింగ్ అనమాట. ప్రతి సారీకి మీకు థ్రెడ్ వీవింగ్ అనేది గమనించండి. ప్యూర్ బార్డర్ అండ్ మనకి బార్డర్ వచ్చరికి ప్యూర్ బార్డర్, పట్టు బార్డర్ అనమాట. ఇందులో కలర్స్ ఎన్నండి మొత్తము?
13 కలర్స్, 13 కలర్స్.
13 కలర్స్. గ్రీను అండ్ మనకి నెమలి పింఛం blue colour and pink colour, dark cement రంగు, అలానే మనకి వచ్చరికి గ్రీన్ కలరు అండ్ మనకి వచ్చరికి ఈ గ్రీన్ వేరండి, అలానే మనకి ఈ గ్రీన్ వేరనమాట. నెక్స్ట్ వచ్చరికి ఎల్లో, ఇక్కడ వచ్చరికి మనకి కనకాంబరం shade and royal blue colour and మనకి వచ్చరికి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్, అలానే మనకి నెక్స్ట్ వచ్చరికి brinjal and Rama green, grey colour and one more colour అండి, Rama green with navy blue. ఈసారి ఓపెన్ చేద్దామా? సో ఇవి ఎలా అండి మనకి price wholesale and retail?
600 ఇవి.
600 rupees హోల్సేలా?
రిటైల్ ప్రైస్ అయితే 600 అండి. మనకి హోల్సేల్ ప్రైస్ కాబట్టి 500కే సెట్ వైజ్ రేట్ ఇస్తున్నాం. విడిగా సింగిల్ శారీ కావాలంటే 550.
ఆహా, ఇప్పుడు ఇది 13 ఉన్నాయి కాబట్టి ఎవరైనా ఒకటి కావాలి. పక్కా contrast border, sari open pick మనకైతే ఇలా ఉంటుంది అనమాట. ఇదంతా కూడా మీరు పళ్ళు అనేది గమనించండి. సో పళ్ళు మీదంతా కూడా మనకి డిజైన్ వచ్చింది అండ్ మనకి సారీ మీదంతా బార్డర్ మీదంతా కూడా మనకి వీవింగ్ అనేది వచ్చింది. బ్లౌజ్ అండి,
బ్లౌజ్ చూపి.
ఓకే. సో బ్లౌజ్ వచ్చేసరికి మనకి పక్కా కాంట్రాస్ట్ లో అయితే వస్తుందన్నమాట. సింగిల్ తీసుకుంటే 550 రూపాయలు. ఇప్పుడు 13 ఉన్నాయి కదండి, హోల్సేల్ గా 13 తీసుకుంటే మనకు వచ్చేసరికి ఏంటంటే 500 రూపాయలు. ఎవరైనా సగం సెట్ అలా తీసుకునేటట్టయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. మీకు ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసరికి డోలాలో కొంచెం exclusive and high fancy collection అనమాట. అండ్ మనకి ప్యూర్ పట్టు బార్డర్. ఈ బార్డర్ కూడా మీరైతే గమనించండి. ఇప్పటి వరకు మనం షేర్ చేసిన బార్డర్స్ అన్ని కూడా అంటే హెవీ మెరుపులు అలా కాకుండా అన్ని కూడా మంచి మంచి షేడెడ్ ఫినిషింగ్ తో ఉన్నటువంటి రేషం బోర్డర్స్ చూపించాము. విత్ సారీ అంతా కూడా మనకి ఇలా చెక్స్ వచ్చినాయి అనమాట. డోలా మీద ప్యూర్ చెక్స్ విత్ మనకి digital. So first of all colour chart చూద్దాము. తర్వాత వచ్చేసరికి ఒకసారి పళ్ళు బ్లౌజ్ అనేది వాచ్ చేద్దాము. ఇది వచ్చేసరికి మనకి నావీ బ్లూ అండి. బ్లాక్ లా కనిపించిన నావీ బ్లూ. నేను కలర్ అనేది మీకు క్లియర్ గా చెప్తున్నాను, గమనించండి. మెహందీ గ్రీను, అలానే మనకి వైన్ ద్రాక్ష కలరు, అలానే మనకి నిండు నాచు గ్రీను, అలానే మనకి brinjal colour and maroon red. So overall గా మనకి వచ్చేసరికి 6 కలర్ చార్ట్ అనమాట. సో మెరూన్ వన్స్ ఒకసారి ఓపెన్ చేద్దామండి. పళ్ళు బ్లౌజ్ అనేది చూడండి. కొంచెం డోలాలు ఇవి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనమాట. ఈ లోపు ప్రైస్ ఎంత అండి?
ఫ్యాబ్రిక్ పట్టు ఫ్యాబ్రిక్ లా ఉంటుంది, బాగా షైనింగ్ ఉంటుంది.
అవును, ప్యూర్.
మనకి ఇది ప్రైస్ వచ్చేటప్పుడు మామూలుగా అయితే ఇది 800 అలా ఉండేదండి. మనకి సెట్ వైజ్ రేటు కాబట్టి 700కి ఇస్తున్నాం.
700కి ఇస్తున్నాము.
సింగిల్.
ఓవరాల్ గా మనకి వచ్చేసరికి 6 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సాయి టెక్స్టైల్స్ వాళ్ళ నుంచి వీళ్ళ స్పెషల్ ప్రైస్ వచ్చేసరికి 700 రూపాయలు. అలా 6 తీసుకునే వాళ్ళకి మనం ఇచ్చే ప్రైస్ అదనమాట. ఎవరైనా సింగిల్ కావాలి అంటే 750 రూపాయలు షిప్పింగ్ అనేది అడిషనల్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా చెక్స్ తో అయితే వచ్చింది, గమనించండి. సో వెరీ వెరీ నైస్ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ కలెక్షన్ ఇది కూడా డోలాలోనేనా? సేమ్ ప్రైజా? హోల్సేల్ 700, సింగిల్ 750. సో మనకి వచ్చేసరికి దానిలోనే సెకండ్ డిజైన్, అంటే ఇందాక చూసిన ప్రైస్ లో ఇది కూడా వచ్చేసరికి మనకి ఎంత కూడా సెల్ఫ్ డిజైన్ అనేది వచ్చింది. ఇదిగోండి, ఇక్కడ అంతా కూడా సెల్ఫ్ డిజైన్ అయితే ఉందన్నమాట. ప్రతి సారీకి క్లియర్ కట్ గా గమనించండి. బార్డర్స్ కూడా చాలా బాగున్నాయి. డబుల్ బార్డర్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ సారీ అంతా కూడా ఇలా వచ్చేసరికి అంతా కూడా మనకి డిజైన్ వస్తుంది. అండ్ ఇది బార్డర్ ప్యాటర్న్, ఇదంతా కూడా పైన అనమాట. ఒకసారి మనం వన్ ఆఫ్ the sorry అనేది చూద్దామండి. కానీ కంప్లీట్ లైట్ వెయిట్ అయితే ఉంది. నెమలిపించం గ్రీను, అలానే మనకి నిండు వంకాయ కలరు, అలానే మనకి బచ్చలపండు shade and green colour, yellow colour and మనకి వచ్చేసరికి అంటే డార్క్ లెవెండర్ కలర్ అనమాట. వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ చేద్దామండి. సో మనము అంటే ఏంటనేది క్లియర్ కట్ గా అర్థమైంది. హోల్సేల్ గా 6 తీసుకుంటే 700 రూపాయలు ఇంటూ 6 అనమాట. Border pattern, double border, weaving బాగుందండి. లైట్ వెయిట్, ఫ్యాన్సీ, వాషబుల్ అనమాట. సో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూద్దాము. ఇది పళ్ళు హెవీగా వచ్చింది పళ్ళు మీద వచ్చేసరికి. ఇది మనకి వచ్చేసరికి బ్లౌజ్, ఇది వీవింగ్. సింగిల్ ఎవరికైనా కావాలి అంటే ఇవ్వము అన్న మాట లేదండి. 750 రూపీస్తో మీకు వచ్చేసరికి సింగిల్ శారీ కూడా ఇవ్వటం అయితే జరుగుతుందన్నమాట. ఎవరికైనా సెట్ వైజ్ తీసుకుని అమ్ముకునే ఉద్దేశం ఉంటే వారి కాంటాక్ట్ అయితే 700 రూపాయలు పడుతుంది. 700 ఇంటూ 6 అనమాట. సాయి టెక్స్టైల్స్ గుంటూరు వైష్ణవి మార్కెట్లోని 107 బి బ్లాక్ లో నుంచి డోలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనేది మీరు వాచ్ చేస్తున్నారు. అండ్ మరొక డిజైన్ చూద్దాము. డిజైన్ ఇది కూడా మనకి వచ్చరికి ప్యూర్ డోలాలో సేమ్ ప్రైస్ లో వన్ మోర్ డిజైన్ అనమాట.
కలంకారీ డిజైన్.
అంతా కూడా మనకి pure Kalamkari design and border చూడండి ఎంత హెవీ గ్లేజింగ్ తో అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. అంతా కూడా బోర్డ్స్ డిజైన్ వచ్చింది. అండ్ మనకి ప్యూర్ మనకి కలంకారీ మీద మనకి వచ్చేసరికి ఇలా లైన్స్ కూడా అనమాట, జెరీ లైన్స్ అనమాట. ఇందులో కలర్స్ కానీ సెట్ కానీ మనకి మొత్తం 6 అండి. Complete light weight అండ్ మెరూన్ రెడ్కి వచ్చేసరికి బాటిల్ గ్రీన్, వైన్ కలర్కి వచ్చేసరికి బ్లూ షేడ్, ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్కి రెడ్ అండి. అలానే ద్రాక్ష కలర్కి blue and tomato red కలర్కి వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ అండ్ మనకి నావీ బ్లూ కలర్కి వచ్చేసరికి రెడ్ అండి. So one of the sari అనేది ఓపెన్ పిక్ చేద్దాము. సో ప్యూర్ లైట్ వెయిట్ డోలా, ఇది కూడా అంతే అండి. హోల్సేల్ అయితే 700 అండ్ సింగిల్ కావాలంటే 750 రూపాయలు. డబుల్ బార్డర్ అండ్ మనకి వచ్చరికి చిన్న పట్టు బార్డర్, అలానే మనకి వచ్చరికి అంతా కూడా కలంకారీ వీవింగ్, పైన కూడా మనకి జెరీ లైన్స్ అనమాట. ఇది మనకి వచ్చరికి పట్టు సారీ లుక్, పట్టు సారీ మెటీరియల్ అయితే వస్తుంది, గమనించండి. వావ్, పళ్ళు కూడా చూసారు ఎంత బాగుందో, రియల్లీ నైస్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి పక్కా ఇలా కాంట్రాస్ట్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది మళ్ళీ hands weaving, very very nice. ఇది మనకి అంటే ఈ ప్రైస్ లో మనం థర్డ్ డిజైన్ అనేది షేర్ చేసాము 700, 750లో. ఇందులో ఇంకా ఒక డిజైన్ అనేది మనకు ఉంది, అది కూడా అయితే వాచ్ చేద్దాం. అంతా కూడా స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ వరకు కూడా మీకైతే ఎక్స్క్లూజివ్ గా మనం అనేది అంటే ఏంటంటే డోలాలే షేర్ చేసాం, గమనించండి. లో మనము సేమ్ ప్రైస్ లో మనకి another design, fourth design. Actually ఇది మనకి హోల్సేల్ ప్రైస్ 700 రూపాయలు ఇంటూ 6 అండ్ సింగిల్ కావాలనుకునే వాళ్ళకి మనకి ప్యూర్ డోలా 750 రూపీస్ ఇంటూ మనకి 1 అనమాట. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ గా ఉంటాయి. డోలా అండి. అండ్ మనకి ప్యూర్ డోలా, మనకి చెక్స్ బార్డర్ అంతా కూడా సారీ అంతా డబుల్ బార్డర్ వచ్చి కలంకారీ మనకి పీకాక్ అయితే వచ్చిందనమాట. ఇందులో కూడా కలర్స్ వచ్చేసరికి అన్ని కూడా డార్క్ కలర్సే వచ్చినాయి. అండ్ మనకి వచ్చేసరికి వైన్, అలానే మనకి వచ్చేసరికి green shade and royal blue colour, అలానే మనకి బాటిల్ గ్రీన్ అండ్ మనకి టొమాటో రెడ్ కలర్ అండ్ రత్నావళి షేడ్ అనమాట. కలర్స్ అయితే సూపర్ గా ఉన్నాయి. వన్ ఆఫ్ the sorry అనేది చూద్దాము. సో ఓకే, ఓన్లీ డోలాలే షేర్ చేసాం. ఎక్స్క్లూజివ్ డోలా కలెక్షన్ అనేది మీకు ఇచ్చాము, గమనించండి. చాలా అంటే చాలా బాగుంది సారీ. డబుల్ బార్డర్ వచ్చింది అనమాట పైన కింద. అయితే పైన ఈ బార్డర్ అనేది కొంచెం చిన్నదిగా వచ్చింది పైన సైడ్. సారీ ఓవరాల్ లుక్ అనమాట. చూస్తున్నారు కదా, లైట్ వెయిట్ ఫాన్సీ కంప్లీట్ మనకి పట్టు సారీ లుక్ అయితే వచ్చిందండి. మెటీరియల్ కూడా అలానే ఉంటుంది. ఇది మనకి పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ అనమాట. అయితే హ్యాండ్స్కి వచ్చేసరికి రన్నింగ్ చెక్స్ అండ్ మనకి బార్డర్ అనమాట. హోల్సేల్ ప్రైస్ 700 ఇంటూ 6 అండ్ సింగిల్ వచ్చేసరికి 750 రూపాయలు కదండి. సాయి టెక్స్టైల్స్ నుంచి ఈ రోజు అయితే అన్ని కూడా డోలాలు చాలా చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే వాచ్ చేశారు. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి 107 బి బ్లాక్ అండి. సో అండ్ మరి మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. అండ్ షాపు ఇంట్రో అనేది మీకు తీయడం జరిగింది. ఆ ఇంట్రో ప్రకారంగా కూడా మీరు షాప్ అనేది విజిట్ చేసేయండి. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది.